శ్రీకాకుళం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కోటబొమ్మాళి మండలం ఎత్తురాళ్లపాడు గ్రామ సమీపంలో అర్ధరాత్రి సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఈ ఘటనలో నలుగురు మృతి చెందారు, పలువురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే టెక్కలి వైపు నుంచి శ్రీకాకుళం వైపు వెళ్తుండగా ఆగి ఉన్న లారీని ఒడిశా నుంచి విశాఖపట్నం వైపు వెళ్తున్న వాహనం ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ప్రమాదం గురించి తెలిసిన వెంటనే స్థానిక కోటబొమ్మాళి పోలీసులు సంఘటన ప్రదేశానికి చేరుకుని గాయపడిన వారిని అంబులెన్స్ ద్వారా రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఇక మృతదేహాలను కోటబొమ్మాళి గవర్నమెంట్ హాస్పిటల్లోని మార్చురీకి తరలించారు.
घूमते हुए उड़ीसा जगन्नाथपुरी से श्रीशैलम जा रहा था।
हाँ।
रास्ते में ट्रक वाला आया, उसने साइड दबाई थी, साइड दबाने में काटते हुए गाड़ी उसमें घुस गई और 4 लोग एक्सपायर हुए और 6 इंजरी हुई है।
चार लोगों का। हाँ। ओ, थ्री नंबर्स का लड़का है।
हाँ, इन मेंबर्स का लड़का है, मेरी मम्मी है, मेरे मामा जी है, सभी मेरे क्लोज रिश्तेदार हैं, मौसा जी है।
कितना टाइम क्या गड़बड़ है?
2 बजे को 45 मिनट 30 मिनट के समथिंग हुआ है ये हादसा।
ओ, 108 में आया है इधर।
108, हाँ, 108 में आया हूँ गवर्नमेंट।
हाँ।
क्या करे
वो श्रीशैलम का जाके
पुलिस वाले और कहाँ से जाएंगे आपको इतने मतलब मानते ना कि मतलब ऐसा हादसा हो गया और जाएंगे।
इधर से कि कितना बजे को एक्सीडेंट किया?
2:30 बजे, 2-2:30 बजे। क्या घड़ी थोड़ी देखे भैया उस टाइम ये तो 4।
कितना आदमी मर गया? सारा आदमी।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.